మిత్రులారా, వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మిత్రులారా, వైకుంఠ ఏకాదశి రేపే. రేపు ప్రాతకాలం లేచి చక్కగా తలా స్నానం చేసుకొని, ఆ స్నానం చేసేటప్పుడు పుణ్యనదుల పేర్లు తలంచుకొని తలార స్నానం చేసినట్టయితే పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం భగవంతుడిస్తాడు. చక్కగా తలార స్నానం చేసి, చక్కగా ఉతికిన బట్టలు ధరించి, నెయ్యితో దీపారాధన చేసి, చక్కగా భగవంతుడికి నైవేద్యం, తాంబూలం, చందన అక్షతలు, హారతి, తులసి దళాలు, పుష్పాలతో పూజించి ఆరాధించి భక్తితో స్వచ్ఛమైన మనసుతో నిస్వార్థంతో ఉపవాసం ఉండి ఆ లక్ష్మీనారాయణని పిలిచినట్లయితే ఆ శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవితో మీ ఇంటికే వచ్చి చక్కగా మీరు పెట్టిన నైవేద్యాలను స్వీకరించి మిమ్మల్ని తప్పనిసరిగా అనుగ్రహిస్తాడు. స్వచ్ఛమైన భక్తి ఉండాలి.